Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి కాకరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగాల మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగాల మనం కాకరకాయలు ఒక హాఫ్ కేజీ వరకు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పావు కేజీ టమాటాలు, ఓ నాలుగు పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కాకరకాయలు ఫ్రై అయ్యే వరకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫ్రై అనేది కొంచెం ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకొని కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. అల్లం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారుగా, మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇంకా మరి కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు అనేది ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. కాకపోతే కాకరకాయలు అనేది ఫ్రై చేస్తేనే వాటిలో ఉన్న చేదు అనేది పోయి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. అవి ఒక సిక్స్టీ పర్సెంటేజ్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం చిన్నగా కట్ చేసుకున్నాను టమాటాలు అనేవి, తొందరగా ఉడుకుతాయి కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం సాల్ట్ అనేది కూడా వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల కాకరకాయ ముక్కలైనా కూడా టమాటాలు కూడా తొందరగా మెత్తబడతాయి కాబట్టి తొందరగా ఉడికే ఛాన్స్ ఉంది కాబట్టి ఉప్పు అనేది ముందే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకున్నాను. చూసారుగా, మనకు ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతూ టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోయాయి. ఇలా నెమ్మదిగా ఉడికించుకోవాలి. కొంచెం టైం ఎక్కువనే పడుతుంది కాకరకాయ కర్రీకి, కాకపోతే బాగుంది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకోవాలి. కారం అనేది ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. రెండున్నర మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. కారం అనేది మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని చూసారుగా, ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మరి కొద్దిసేపు ఉడికించుకున్నాను. చూసారుగా ఆయిల్ అనేది ఎలా వచ్చిందో. ఆయిల్ అనేది పైకి తేలుతూ చేదు అనేది మొత్తం పోతుంది. ఈ విధంగా మనకు చేదు ఉంటుంది అనుకుంటాం కానీ చేదేం ఉండదు. ఈ విధంగా ట్రై చేయండి, చేదు అనేది అస్సలే ఉండదు. కొంచెం వాటర్ పోసుకున్నాను, ఒక వంద గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను నేను కొంచెము. మీరు వాటర్ వద్దు అనుకుంటే ఈ విధంగానే ఉడికించుకున్న సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఆ వాటర్ అనేవి మొత్తం పోయి ముక్క అనేది మంచిగా మెత్తగా అవుతుంది.
చూసారుగా, ఈ విధంగా వాటర్ అనేవి పోయి మొత్తం మెత్తగా ఉడుకుతుంది. చివర్లో కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించినట్లయితే కాకరకాయ టమాటా కర్రీ సింపుల్గా ఇంట్లో మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది చపాతీలోకి అయినా వేడివేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చేదు అనేది అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.